జగన్కు ఓటేస్తే ఆంధ్రప్రదేశ్ బీహార్గా మారిపోతుందని టీడీపీ నాయకులు, TDP, Janasena, BJP Eluru parliament నియోజకవర్గ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ ఆరోపించారు. ఏలూరు నగరంలోని శాంతినగర్లో ఉన్న మహేష్ యాదవ్ ఎంపీ క్యాంపు కార్యాలయంలో ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి టీడీపీ ఏలూరు జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు, ఏలూరు జిల్లాలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి తరపున పోటీ చేస్తున్న ఏలూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి బడేటి చంటి, దెందులూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి చింతమనేని ప్రభాకర్, చింతలపూడి నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి సొంగ రోషన్, కైకలూరు నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి కామినేని శ్రీనివాస్, ఉంగుటూరు నియోజకవర్గ జనసేన పార్టీ అభ్యర్థి పత్సమట్ల ధర్మరాజు, పోలవరం నియోజకవర్గ జనసేన పార్టీ అభ్యర్థి చిర్రి బాలరాజు, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు కొటికెలపూడి గోవిందరావు, ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు, దెందులూరు నియోజకవర్గ ఇన్ఛార్జి మోరు వెంకటలక్ష్మి, టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థులు మాట్లాడుతూ, ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలోని అన్ని వ్యవస్థలను ధ్వంసం చేసి ప్రజల జీవితాలతో చెలగాటమాడారని, పరిపాలన చేతగాని సీఎం అయితే భవిష్యత్ అంధకారంగా మారుతుందని అన్నారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు వారు విజ్ఞప్తి చేశారు. సొంత భూములను అమ్ముకోవాలంటే ప్రభుత్వం అనుమతి కావాలని అంటున్నారని, రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఒరిజినల్స్ ప్రభుత్వం వద్ద ఉంచుకుని ఫోటోస్టాట్లు ఇస్తున్నారని, ఇదే కొనసాగితే ప్రజల భూములను కూడా జగన్మోహన్ రెడ్డి అమ్మేసుకుని ఖజానా నింపుకుంటారని ఆరోపించారు. ప్రజా సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి, భావితరాల భవిష్యత్ కోసం ఎన్డీఏ అభ్యర్థులను గెలిపించాలని అన్నారు.
ఎన్డీఏ అభ్యర్థి Telugu Desam party, Janasena party, Bharatiya Janata party NDA కూటమిగా ఏర్పడి ఎన్డీఏ అభ్యర్థిగా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి తమ్ముడు మహేష్ యాదవ్ గారిని ఈ జిల్లా ప్రెస్ ద్వారా జిల్లా ప్రజలందరికీ కూడా పరిచయం చేయాలనే కార్యక్రమంతో ఈ వేళంతా కూడా మరి బ్రేక్ఫాస్ట్ మీట్ అని చెప్పి ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి సోదరులందరికీ, అలాగే ఏలూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో పోటీ చేసినటువంటి పెద్దలు కామినేని శ్రీనివాస్ గారు, చింతమనేని ప్రభాకర్ గారు, బడేటి చంటి గారు, పత్సమట్ల ధర్మరాజు గారు, సిర్రి బాలరాజు గారు, అలాగే పార్థసారథి గారు ఆందివే ఇప్పుడు ఆయన ఆందివేలో ఉన్నారు. అలాగే చింతలపూడి సొంగ రోషన్ కుమార్ గారు, జనసేన పార్టీ అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు, ఈ ఏలూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల అన్ని పార్టీల ఇన్ఛార్జీలు అందరికీ కూడా ఈ కార్యక్రమం తరపున స్వాగతం పలుకుతూ, మరి మహేష్ యాదవ్ గారిని చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఇక్కడ ఎన్డీఏ అభ్యర్థి గెలవాలి, రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ యొక్క సహకారంతో, పవన్ కళ్యాణ్ గారి యొక్క సపోర్ట్తో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా కూడా వెనకబడినటువంటి, అభివృద్ధిలో వెనకబడినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి చేసే కార్యక్రమంలో ఎన్డీఏ అభ్యర్థులుగా మీరంతా కూడా ప్రకటించినప్పుడు ఖచ్చితంగా మీ ద్వారా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో, కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారి యొక్క ఆశీస్సులతో ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా కూడా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమంలో అందరూ కూడా కలిసి రావాలని, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే ఎన్డీఏను గెలిపించాల్సిన అవసరాన్ని ప్రజలంతా కూడా గుర్తెరిగి తప్పనిసరిగా మద్దతు ఇవ్వాలని, మద్దతు ఇస్తారని కోరుకుంటూ మరి పెద్దలు కామినేని శ్రీనివాస్ గారిని రెండు విషయాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ప్రతి నియోజకవర్గంలోనూ మనకి ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించుకుని ఎంపీని గెలిపించుకుంటే తప్పకుండా ఇది డబుల్ ఇంజన్ కాదు, త్రిబుల్ ఇంజన్ గ్రోత్ అవుతుంది. ఇక్కడ స్థానికంగా ఈ పార్టీలు, ఇక్కడ ఎన్డీఏ ముఖ్యమంత్రిగా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉంటారు, అలాగే కేంద్రంలో బీజేపీ ఉంటారు. అందుకని అన్నీ కలిపి మూడు చోట్ల ఎన్డీఏ ప్రభుత్వాన్ని ప్రజలందరూ ఈ జరుగుతున్న అరాజకాల గురించి చెప్పాలంటే ఇంతమంది పెద్దల్లో టైం లేదు కాబట్టి మనం కూలంకషంగా మాట్లాడుకుందాం. ప్రతి నియోజకవర్గంలోనూ అందరూ ఈ మూడు పార్టీలు కలిసి, ఎందుకంటే వాళ్ళు పెద్దలు నిర్ణయించారు, మనం ఎవరు నిర్ణయించాల, ఉన్న దీన్ని బట్టి ఆ నిర్ణయం చేశారు. అందరూ ఒకరికొకరు సహకారం చేసుకుని అందరికీ పూర్తి సహకారం దీంట్లో అని ఎక్కడ ఏదున్నా ఒకే గుర్తుంటుంది. సైకిల్ ఉన్న చోట ఇంకేం ఉండవు, గాజు గ్లాసు ఉన్న చోట ఈ మూడు గుర్తులు, సైకిలు, గాజు గ్లాసు, కమలం పువ్వు, ఈ మూడిట్లో రెండో గుర్తుండదు. ఎక్కడ ఏ గుర్తుంటే అది చేసి అందరినీ గెలిపించాల్సిందిగా కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.
ఇవాళ నుంచి మా అన్ని మండలాల నుంచి ప్రోగ్రాంలు ఎలా చేయాలి, ఏం చేయాలో మా షెడ్యూల్ కూడా ఈ వారంలో ఈ రోజులో రెడీ అయిపోతుంది. అది అయిపోయిన తక్షణమే అన్ని నియోజకవర్గాలు తిరగడానికి ప్లాన్ చేసుకున్నాం. అలాగే ఇవాళ పార్లమెంట్లో మేజర్గా పోలవరం డ్యామ్ కట్టాలి. ఆ డ్యామ్ మా పార్టీ పాలసీ కూడా ఈ 5 ఏళ్ళు మన గవర్నమెంట్ వచ్చినాక పోలవరం డ్యామ్ ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ చేస్తాం. అలాగే R&R package కూడా ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తాం. అది R&R package complete చేస్తాం. అలాగే ఈ కొల్లేరు సమస్య ఉంది, అది తీరుస్తాం. అలాగే చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ నిన్న కూడా అక్కడికి వెళ్ళి చూసేసి వచ్చాను. ఆల్మోస్ట్ 70% అయిపోయింది పని. ఈ గవర్నమెంట్ వచ్చినాక 2 నెలల్లో కాంట్రాక్టర్లు అందరూ వెళ్ళిపోయారు. అది కూడా మేము వచ్చిన తక్షణమే మా కళ అది కంప్లీట్ చేయడానికి అది కూడా కంప్లీట్ చేస్తాం. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్కి ఏమైనా ఓటేస్తే, జగన్కి ఏమైనా ఓటేస్తే ఈ స్టేట్ బీఆర్ అయిపోతుంది. అందరు కూడా ఆలోచించి ఈసారి ఈ విజన్ ఉండే, మన విజన్ ఉండే లీడర్ చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలని మీ అందరికీ కోరుకుంటూ, సైకిల్ గుర్తుకి ఓటేసి నన్ను గెలిపించాలని అందరినీ కోరుకుంటూ, అలాగే మిత్రపక్షాలు బీజేపీ అలాగే జనసేన అందరినీ మా 7 నియోజకవర్గాల అందరి ఇన్ఛార్జిని గెలిపించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
నమస్కారం.
మరి ఈరోజు మన ఏలూరులో ఏలూరు కూటమి పార్టీ ఎంపీ అభ్యర్థి అయినటువంటి పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు ఆఫీస్లో మూడు పార్టీలు కలయిక, అలాగే కార్యకర్తలతోటి బ్రేక్ఫాస్ట్ విత్ ఎంపీ అభ్యర్థి పెట్టడం జరిగింది. అలాగే ఒక పరిచయ కార్యక్రమం, పెద్దలు చెప్పినట్టు రానున్న రోజుల్లో మూడు పార్టీలు కలిసి 7 నియోజకవర్గాల్లో ఎదరికెళ్ళి రానున్న రోజుల్లో మీ అందరినీ కూడా మీ ద్వారా కూడా కోరేది వాస్తవాన్ని నిర్భయంగా ఎదరికి తీసుకెళ్ళి చూపించాలని మిమ్మల్ని కూడా కోరి ప్రార్థిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని, ఎందుకంటే ఈరోజు రాష్ట్ర భవిష్యత్తును రాసేది మీ ఓటే, తలరాతను మార్చేది ఎవరో కాదు, మన ఓటే మన తలరాతను మారుతుందని చెప్పేసి అది ఒక కూటమి వల్ల రానున్న రోజుల్లో బంగారు ఆంధ్రప్రదేశ్ మనం తీర్చిదిద్దే విధంగా ప్రయత్నించాలని చెప్పేసి మీ ద్వారా కోరుకుంటూ మరొకసారి మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి పుట్టా మహేష్ కుమార్ గారికి మనస్ఫూర్తిగా జనసేన పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, బీజేపీ పార్టీ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.